నో ఆబ్జెక్షన్ కు మళ్ళీ పావులు. ప్రభుత్వ భూములు కాజేయటానికి, ప్రభుత్వ భూముల్ని రిజిస్ట్రేషన్లు చేసుకోవడానికి మళ్ళీ పావులు కదుపుతుంది. ఏ ప్రభుత్వం వచ్చినా ఫస్ట్ గురి పెట్టేది వీటి మీదనే. ప్రభుత్వ భూముల్ని మొత్తం క్లియరెన్స్ చేస్తూ వారికి పట్టాలు ఇస్తూ లబ్ధి పొందాలని చూస్తూ ఉంటాయి. అందులో భాగమే ఇది కూడా. ప్రభుత్వ భూముల క్లియరెన్స్ కు కుట్రలు, రెవెన్యూ ఆఫీసర్లకు కొనసాగుతున్న ఒత్తిళ్లు, పలు జిల్లాల్లో ఇప్పటికే వేల కోట్ల స్థలాలు పరాధీనం, చేతులు మారుతున్న government lands, గ్రౌండ్ రిపోర్టు లేకుండానే నిర్ణయాలు, అక్రమార్కులకు అనుకూలంగా కొందరు ఆఫీసర్లు, ఫోరెన్సిక్ ఆడిటింగ్తోనే వెలుగులోకి వాస్తవాలు. ఇంకో చూసినాం కదా, నో ఆబ్జెక్షన్కు మళ్ళీ పావులు కదుపుతున్నటువంటి ఆ పరిస్థితి. అవి ఎకరం పది కోట్ల నుంచి వంద కోట్ల వరకు పలికే భూములు దశాబ్దాలుగా రికార్డుల్లో ప్రభుత్వ పూరంబోకు నమోదైనవి. రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో ఎక్కువగా ఉన్నటువంటి అలాంటి ల్యాండ్స్ పై కొందరు పెద్దలు కన్నేశారు. ఎన్ఓసీలు జారీ చేయించుకొని కాజేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. తీవ్ర ఆరోపణలు రావడంతో సిసిఎల్ స్పందించింది. సుమోటోగా కేసు నమోదు చేసి ఆ ఆర్డర్లను చెల్లవంటూ ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడు ఆ భూములను మళ్లీ కాజేసేందుకు కొందరు పెద్దలు పాములు కదుపుతున్నట్లు తెలుస్తుంది. దీనికోసం రెవెన్యూ అధికారులపై ఒత్తిడి తీసుకొస్తుండగా అక్రమార్కులకు కొందరు ఆఫీసర్లు అనుకూలంగా వ్యవహరిస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ప్రభుత్వం వీలైనంత త్వరగా ఫోరెన్సిక్ ఆడిటింగ్ నిర్వహించే వాస్తవాలు వెలుగులోకి తెచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ప్రభుత్వ భూములు వందల వేల కోట్లకు సంబంధించినటువంటి ప్రభుత్వ భూములను కాజేయటానికే పెద్దలు ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి వచ్చి వారి భూములను కాలు చేస్తున్నటువంటి ఆ పరిస్థితి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలోనూ కొనసాగింది. అంతకుముందుకు congress government ఉన్నప్పుడు జరిగింది. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇప్పుడు ప్రధాన దృష్టి వాటి మీదనే సారించి ప్రభుత్వ భూముల్ని కాజేయటానికి పాములు కదుపుతున్నటువంటి అంశం. పట్టణం విస్తరించి మొత్తం నగరం అంతా, హైదరాబాద్ నగరం అంతా విస్తరించి రంగారెడ్డి, మేడ్చల్లో భూముల రేట్లకు ఎంతో ధరలు పలకడంతో వందల పది కోట్ల నుండి వంద కోట్ల రూపాయల వరకు కూడా ఎకరం భూమి అక్కడ కొనసాగుతుంది. ఆ చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా భారీగా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాలు కావడం, ఇప్పుడు ఆ భూములను కాజేసి ఎన్ఓసీలు పొందినటువంటి వారు పెద్దలు వారంతా కూడా రాజకీయ అండదండలతోటే రాజకీయ నాయకులే కీలక పాత్రధారులుగా పోషించి ఈ భూములను కాజేస్తున్నటువంటి వైన్యం అయితే కనిపిస్తుంది. వీటి మీద ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి వారి ఒత్తిళ్లకు లొంగకుండా ప్రభుత్వ భూములను కాపాడాల్సినటువంటి బాధ్యత అవసరము రెవెన్యూ శాఖ పైన ఉంది.